Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే చికెన్ పిజ్జా అండి. ఈ పిజ్జాని మనం హెల్తీగా చేసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం పిజ్జా బేస్ కోసం ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాం. ఈ పిండిలో ఒక స్పూన్ వరకు పంచదార వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాం. అర టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి కూడా ఇందులోనే వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ పిండికి బాగా కలిసేటట్లు కలుపుకుంటున్నాము. ఈ పిజ్జా బేస్ కోసం బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ నేను యూజ్ చేయలేదు. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిజ్జా బేస్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని సైడ్కి పెట్టుకుందాం. మనం చికెన్ పిజ్జా చేసుకుంటున్నాం కాబట్టి ఒక బౌల్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకున్నాము. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మనం ఈ విధంగా మ్యారినేట్ చేసుకుందాం. అర టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ వరకు సాల్ట్, అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక 10 నిమిషాల పాటు సైడ్కి పెట్టుకుందాం. ఇలా 10 నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. స్టవ్ని వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుందాం. ఈ పాన్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం నానబెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ పీసెస్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాం. వీటిని ఒక 10 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ఫ్రై చేసుకున్నాను. పిజ్జా బేస్ కోసం మనం ఒక ముద్దని నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా మీ దగ్గర ఉన్న చపాతీ పీటను కానీ లేదా ఇలా చాపింగ్ బోర్డునైనా తీసుకొని దానిపైన ఇలా గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండితో ఈ ముద్దని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ అది హెల్దీ కాదు కాబట్టి మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం. మనం ఎక్కువగా మైదా పిండితో పిజ్జా బేస్ చేస్తూ ఉంటాం కదా, ఆ పిజ్జా బేస్ ఏమో చాలా థిక్గా ఉంటుందండి. మనం ఇక్కడ గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి థిక్నెస్ అనేది చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిజ్జాని బేక్ చేసేందుకు ఒక ప్లేట్ని తీసుకున్నాను. ఈ ప్లేట్ అనేది మన పిజ్జా బేస్కి సరిపోయేటట్లు ఉండాలి. ఈ పిజ్జా బేస్ని మనం ఈ విధంగా ప్లేట్లో సెట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఒక ఫోర్క్ని తీసుకొని ఈ పిజ్జా బేస్ మొత్తానికి ఇలా చిన్న చిన్న హోల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిజ్జా బేస్కి మనం సాస్ మిక్స్ వేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూన్ మైనీస్ వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ టమాటా సాస్ కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న సాసెస్ అన్నింటినీ ఈ విధంగా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ చీజ్ వేసుకుందాం. నా దగ్గర నార్మల్ చీజ్ లేదండి, ఇలా లేయర్స్లో ఉన్న చీజ్ని నేను ఇలా వేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని టమాటో ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే మన దగ్గర ఉన్న కొన్ని రకాల వెజిటేబుల్ని కూడా ఇందులో వేసుకోవచ్చండి. అలాగే ఇందులో బీన్స్ని కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. పిజ్జాలో ఆనియన్స్ అనేవి కన్ఫర్మ్గా వేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ వేసుకోవడం వల్ల పిజ్జా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. స్వీట్ కార్న్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదండి, కానీ స్వీట్ కార్న్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అందుకని నేను స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. ఇందులోనే రెడ్ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకున్నాను. అలాగే మీ దగ్గర ఉంటే ఎల్లో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ మనకి నచ్చే విధంగా గార్నిష్ చేసుకోవచ్చు. లేయర్స్గా తీసుకున్న చీజ్ని ఈ విధంగా క్రష్ చేస్తూ వేసుకుంటున్నాను. ఈ పిజ్జాకి చీజ్ ఎంత ఎక్కువగా వేస్తే టేస్ట్ అంత ఎక్కువగా వస్తుందండి. చీజ్ వేసుకున్నాక ఒక అర టీ స్పూన్ వరకు పెప్పర్ వేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న పిజ్జాని సైడ్ పెట్టుకుందాం. ఒక కుక్కర్ని అయినా లేదా ఇలా తిక్కుగా ఉన్న ఒక బాండిని తీసుకుందాం. ఇందులో ఇసుకను కానీ సాల్ట్ని కానీ వేసుకోవచ్చు. ఇందులో ఒక స్టాండ్ని పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్నాక రెడీ చేసి పెట్టుకున్న పిజ్జాని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత కుక్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చండి. నేనైతే చెక్ చేసుకోలేదు, డైరెక్ట్గా తీసేసుకున్నాను. ఇది ఆల్రెడీ కుక్ అయిపోయింది. నేను ఈ విధంగా వీటిని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు పిజ్జా అనేది చాలా బాగా వచ్చిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ ప్రాసెస్లో తయారు చేసుకున్నాం కదా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనం బయటికి వెళ్ళి తినే అవసరం కూడా ఉండదండి. ఎవరైనా చేసుకునే విధంగా నేను చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ పిజ్జాని చేసుకున్నానండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.